మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ మాట మనం చదువుకుందాం.
కాబట్టి మీరు వెళ్ళి
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి.
చాలు చాలు. ఈ 2025వ సంవత్సరంలో మేమందరము నీ శిష్యులుగా మార్చబడి, నీ రాజ్య వ్యాప్తిలో పనివారిగా నిలపబడి, మీ దాసులుగా జీవించుట కొరకై నీ వాక్యము ద్వారా మమ్మలను సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. మొట్టమొదటి విషయంగా యేసు ప్రభు వారు తన శిష్యులను జాలరుగా చేసుకునే ఉద్దేశాలు రెండని, ఒకటి లోకంలో ఉన్న బలవంతులను సిగ్గుపరచడానికి వెర్రివారిని ఆయన ఏర్పాటు చేసుకున్నారని, రెండవది వారు భౌతికంగా పేదవారే గాని ఆత్మీయంగా చాలా గొప్పవారు కనుక వాళ్ళను ఏర్పాటు చేసుకున్నారనే సత్యాన్ని మనం నేర్చుకున్నాం. ఈ దినముల అంతం యందు దేవుని పని కొరకై మనము కూడా ఉపయోగపడవలసి ఉంది. దేవుడు తాను వచ్చి తాను చేయవలసినటువంటి పనిని సమర్థవంతంగా ముగించి తిరిగి వెళ్ళి ఇప్పుడు మన కోసం తన రాజ్యాన్ని సిద్ధపరచడంలో తన పనిని తాను జరిగిస్తూ ఉన్నారు. ఆయన మన కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచే పనిలో ఉన్నారు. ఈ భూమి మీద యేసు ఒక రాజ్యాన్ని సంపాదించే పనిలో మనం ఉండాలి. యేసు కొరకు రాజ్య పౌరుల్ని తయారు చేసే పనిలో మనం ఉండాలి. క్రీస్తు రాజ్యాన్ని ఏర్పాటు చేయటానికి సిద్ధపరచబడవలసినటువంటి పనిలో మనము కూడా ఉండాలి. ఈ అంచె దినముల యందు దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన పని కొరకు వాడుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎవరి పరిమాణం చొప్పున వారు పని చేయవలసి ఉంది. ఈ భూమి మీద ఒక్క పనివారే ఉండుంటే మిగిలిన పనులన్నీ ఎవరు చేసేవారు? కుమ్మరివారు కుమ్మరివారి పనికి తగ్గట్టుగా, కమ్మరివారు కమ్మరివారి పనికి తగినట్లుగా, ఏ పనికి చెందిన వారు భౌతికంగా ఆ పనిని ఈ భూమి మీద ఎలాగైతే నెరవేరుస్తూ ఉన్నారో అలాగే ఆధ్యాత్మికమైనటువంటి రాజ్య సంబంధమైన విషయాల్లో మనము కూడా ఒక్కొక్క అవయవముగా ఒక్కొక్క పనివారముగా పనిచేసినప్పుడు మనము దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయడంతో పాటు ఆ పని ద్వారా మనము దీవించబడి అనేక మందికి దీవెనకరంగా మారబడతామనేది సత్యం. గమనించండి, దేవుని పనిచేసినటువంటి వారు తాము దీవెనకరంగా మారారు, ఇతరులకు దీవెనకరంగా మార్చబడ్డారు. ఈ దినములలో మనమే దీవెనకరంగా లేకపోతే ఎలాగా? మనమే ఆశీర్వాదకరంగా లేకపోతే ఎలాగా? దేవుని పనిని ఏది చేతపట్టుకొని మనము చేయాలి? ఈ విషయాల గురించి ఆలోచిస్తూ యేసు ప్రభు వారు జాలర్లను ఏర్పరచుకున్న ఉద్దేశాలను ధ్యానం చేస్తూ వారిలో ఉన్న మంచి లక్షణాలేమిటి, వారిలో ఉన్న యోగ్యమైనటువంటి లక్షణాలు ఏమిటి? ఈ దినాలలో మనం ఏ లక్షణాలతో ఉంటే యేసు ప్రభు వారు తన పని కొరకు మనల్ని వాడుకుంటారు అనే విషయాన్ని ధ్యానం చేస్తూ మొట్టమొదటిగా జాలరులు చురుకైనటువంటి వారు అని మనం నేర్చుకున్నాం. ఏ పనిలోనైనా చురుకు ఉండాలి అని మనం నేర్చుకున్నాం. బాబేలు గోపురం కట్టడంలో ఇశ్రాయేలీలు చురుకైన వారయ్యారు. పెండ్లికిచ్చుకొనుచు, పెండ్లి చేసుకొనుచు, త్రాగుచు, తిరుగులాడుచు ఉండటంలో వారు చురుకైనటువంటి వారయ్యారు. కానీ దేవునిని వెంబడించే విషయంలో, దేవుని మాటను పూర్తిగా అంగీకరించే విషయంలో, దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో వారు చురుకుగా ఉండలేకపోయారు. మరి బాబేలు నిర్మాణ గోపురం పరిస్థితి ఏమైందో మనకు తెలుసు. నోవాహు కాలంలో వచ్చిన జలప్రళయపు పరిస్థితి ఏమైందో మనకు తెలుసు. దేవుని చిత్తము విషయమై చురుకుగా ఉండని వారి పరిస్థితి కూడా అట్లే ఉండును. మనము మరి దేవుని పని విషయమై చురుకుగా ఉండటం వలన దీవించబడతాము. సామెతల గ్రంథంలో నేర్చుకున్నట్లుగా చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము. చురుకైనటువంటి ఇశ్రాయేలు స్త్రీలలో నుంచి మోషే పుట్టాడు. చురుకైన ఇశ్రాయేలు స్త్రీల నుంచి ఎవరు పుట్టారండి? మోషే పుట్టాడు. ఇశ్రాయేలు జనాంగం అంతటినీ రక్షించాడు కదండి. ఆనాటి కాలానికి చురుకైన స్త్రీలు మోషేకి జన్మనివ్వగలిగితే, మోషే ద్వారా ఇశ్రాయేలీలకు మాత్రమే రక్షణ కలిగితే, ఈనాడు మనమందరము దేవుని రాజ్యవ్యాప్తిలో చురుకుగా పనిచేయటం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అందరిలోనూ పనిచేస్తాడు. మోషే వంటి వీరులు మనలో నుంచే బయలుదేరతారు. వారు ఒక జాతికి రక్షణగా ఉండరు, కానీ సమస్త మానవాళికి రక్షణకరంగా ఉంటారు. అనేక మందిని రక్షణలోనికి నడిపిస్తారు. అందుచేత మనమందరం కూడా ఏ పనిలో ఎంత చురుకుగా ఉన్నామనేది పక్కన పెడితే దేవుని పని విషయమై మాత్రం చురుకైనటువంటి వారంగా ఉండాలని జాలరి వారు మొదటి పాఠాన్ని మనకి నేర్పించారు. రెండవ పాఠముగా ఓర్పు కలిగినటువంటి వారు అని మనం నేర్చుకున్నాం. వారికి వల వేయటంలో ఓర్పు ఉంది, ప్రయాసపడటంలో ఓర్పు ఉంది, నిరాశలు ఎదురవుతున్న తట్టుకోవటంలో ఓర్పు ఉంది. ఏమి దొరికినను దొరకపోయినను ఆ పనిని విడిచిపెట్టేటువంటి వారు వారు కారు. అంతేనంటారా? ఈరోజు చేపలు పడ్డాయని మరుసటి రోజు చేపలకెళ్ళి రేపు చేపలు పడలేదని ఆ వల విసిరి కొట్టి వేరొక పనిలోనికి వెళ్ళిపోయినటువంటి వారు వారు కారు. యేసు ప్రభు వచ్చాడు, కష్ట సమయంలో వచ్చాడు. ఏ సమయంలో వచ్చాడండి? కష్ట సమయంలో వచ్చాడు. మన దగ్గరికి దేవుడు కష్ట సమయంలో వస్తే దేవుడైనా లెక్క చేయం మనం. కానీ వారి దగ్గరికి ఏమీ దొరకని సమయంలో వచ్చాడు, ఏమీ లేని సమయంలో వచ్చాడు, కష్టపడి కష్టపడి కూర్చున్న సమయంలో వచ్చాడు. అయ్యా అని అడుగుతున్నాడు, ఏమైనా ఉందా మీ దగ్గర అని. కానీ వాళ్ళు అంటున్నారు, రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఆయన ఏమీ దొరకలేదు. ఎప్పుడు ఎంతసేపు ప్రయాసపడ్డారంట? ఒక గంట వల వేసామయ్యా ఏమీ దొరకలేదు అనలేదు, 2 గంటల వల వేసామయ్యా ఏమీ దొరకలేదు అనలేదు, రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా ఏమీ దొరకలేదు అన్నారు. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు, ఇప్పుడు నా మాట చొప్పున వల వేయండి. ఓర్పు కలిగి వల వేస్తే పడని చేపంటూ ఏది కూడా లేదు. కొన్ని కొన్నిసార్లు అంటాం, ఎంత ఓర్పుగా ఉంటున్నామో అయినా ఈ మనిషి మారటం లేదు, ఎంత ఓర్పుగా ఉంటున్నామో అయినా దేవుని మాట వినటం లేదు, ఎంత ఓర్పుగా ఉంటున్నామో ఇంకా మందిరానికి రావటం లేదు, ఎంత ఓర్పుగా ఉంటున్నామో ఈ పాపాన్ని లోకాన్ని విడిచిపెట్టడం లేదు అని కొన్ని కొన్నిసార్లు మన కుటుంబాలను బట్టో, ఇరుగు కుటుంబాలను బట్టో, ఇతరులను బట్టో, అన్యులను బట్టో మనం ఆలోచిస్తాం. కానీ మనం ఓర్పుగా ఉంటే ఒకనాడు ఆ సముద్రం దగ్గర సూర్యోదయం అయినట్లే మన కుటుంబాల్లో కూడా సూర్యోదయం అవుతుంది. ఆనాడు సూర్యోదయం అవుతుండగా యేసు వచ్చాడు, అలాగే మన జీవితాల్లో కూడా వస్తాడు. అప్పుడు దాకా మేము వల వేస్తే రాని చేపలు వలలో కొంచెం చోటు దొరికితే చాలని వల పిగిలిపోతున్నా ఆ వలలోకే వచ్చి చేరాయి. అంటే అర్థం ఏంటో తెలుసా? మనం ఓర్పుతో వల వేస్తూ ఉంటే ఒకనాడు మన వలకు పడిన చేపల్ని తన వలతో పట్టుకోవటానికి యేసు సిద్ధంగా వస్తాడు. మన వలకు పడని చేపలు ఉంటాయేమో కానీ యేసు వలను తప్పించుకునే చేపలు ఉంటాయా? పారిపోయిన ఆ చేపలే వలలో చిన్న చోటు దొరికితే చాలని వల పిగిలిపోవునంతగా ఇమడ్చబడి ఉన్నాయి. జాలరి లక్షణం ఏమిటంటే యేసు వచ్చి చెప్పినా మరలా వల వేశారు, అంతేకాని వారి ఓర్పుని కోల్పోలేదు. ప్రియ సహోదరి, ఇన్ని సంవత్సరాలు అయిపోయిందనో, ఇన్ని నెలలు అయిపోయిందనో, ఇంతకాలం గడిచిపోయిందనో నువ్వు నిరాశ పడక్కర్లేదు, నీ ఓర్పును కోల్పోనక్కర్లేదు. నువ్వు చేసే పని నువ్వు చేయి, దేవుడు చేసే పని దేవుడు మొదలు పెట్టే ఉంటాడు. దేవుడు చేసే పనికి దేవుడు అంకురార్పణ చేసే ఉంటాడు. దేవుడు చేసే పని ప్రణాళిక ఆయన నిర్ణయించే ఉంటాడు. ఒక రోజు వస్తాడు, నీ వలను దీవిస్తాడు. ఒక రోజు వస్తాడు, నీ చేతిని దీవిస్తాడు. ఒక రోజు వస్తాడు, నేను చెబుతున్నాను వలవే అంటాడు. ఒక రోజు వస్తాడు, ఒడ్డుకి చేరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇది జాలరులలో ఉన్నటువంటి ఓర్పుకి రెండవ లక్షణం. మూడవ లక్షణం ఏమిటంటే వారు వలలు కడుక్కునేటువంటి వారు. ఏం కడుక్కునేవారంటే లూకా సువార్తలో 5వ అధ్యాయంలో 2వ వచనంలో మనం మాట చదువుకున్నాం, చెప్పుకున్నాం, మరొకసారి చెప్తున్నాను. వాళ్ళు ఏం చేసేవారంటండి? కడుక్కునే అనుభవం కలిగినటువంటి వారు. ప్రియులారా గమనించండి, మురికి పాత్రను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటామా? భోజనం చేసేసాం, మన ఇంట్లో వెండి పళ్ళెంలో భోజనం చేసాం. ఏం పళ్ళెంలో అండి? వెండి పళ్ళెంలో. వెండి పళ్ళెం కదా అని భోజనం చేసిన వెంటనే అలాగే తెచ్చేసి మళ్ళీ బీరువాలో పెట్టేస్తారా? ఏం చేస్తారు దాన్ని? విలువైన వస్త్రం, కొన్ని వేల రూపాయలు చీర కట్టుకుని ఫంక్షన్కి వెళ్ళాము.
వచ్చిన వెంటనే దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తాం? మళ్ళీ మడతెట్టి బీరువాలో. ఎందుకని? అది వాడబడాలి మరలా. అది వాడబడాలి మరలా అంటే దాన్ని మనం ఏం చేయాలి? శుభ్రం చేయాలి. ఈ లోకంలోకి వెళ్ళొచ్చాం మనం దేవుని వాక్యం చేత, వాక్యం అనే ఉదక స్నానం చేత మనల్ని మనం ఏం చేయాలంటండి? కడుగుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో ఒకవేళ నీ జీవితంలో నిలబడకూడని స్థలాల్లో నిలబడి, వినకూడనటువంటి వాటిని విని, చేయకూడని వాటిని చేసి అవి దాచుకుంటే దానివల్ల ఉపయోగము లేదు. ఆ ప్రార్థన దేవునికి అంగీకారమైంది కూడా కాదు. కానీ ఇక్కడ ఈ జాలర్లు దేవుడు ఎన్నుకోవడంలో ఒక గొప్ప ఉద్దేశం ఏంటంటే, వల వేశారు. ఆ వల వెనక్కి ఖాళీగా వస్తుందా? చేపలు లేకపోతే చెత్త తెస్తుంది కదండి. చేపలైనా తేవాలి, చెత్తనైనా తేవాలి. మరలా ఆ చెత్త తీసుకొచ్చిన వాళ్ళని అలాగే వేస్తే చేపలు పడతాయా? చెత్త తీసుకొచ్చిన వాళ్ళని అలాగే చెరువులో వేస్తే లేకపోతే సముద్రంలో వేస్తే చేపలు వస్తాయా? ఎందుకంటే చెత్తతో నిండిపోయింది, చేపలు వచ్చే అవకాశము లేదు. ఇలా ఒక్కసారి చేశారా, రెండుసార్లు చేశారా? ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు కూడా మళ్ళా తిరిగి కడిగి వాళ్ళని సముద్రంలో వేస్తున్నారు. అంటే ప్రతి దినము కూడా తమ్మును తాము కడుగుకునే అనుభవాలు. యేసు ప్రభు వల కడగటం చూశాడండి. సరస్సు దగ్గర జాలర్లు చూశాడు, వారు వలలను కడుగుచుండెనని రాసింది కదా అక్కడ. యేసు ప్రభు వాళ్ళని చూసి ఆ వలలు కడిగే విధానాన్ని చూసి అనుకుంటున్నాడు, ఒకవేళ ఏ మనిషి దగ్గరికి మీరు వెళ్ళినా ఆ మనిషి మారకపోయినా మళ్ళీ వెళ్ళి కడగటానికి సిద్ధపడతారు మీరు. ఏ మనిషి దగ్గరికి వెళ్ళి ఒకవేళ మీరు రాళ్ళు వేసినా చెత్త వేసినా మళ్ళీ ఆ మనిషి దగ్గరికి వెళ్ళి కడగటం మొదలెడతారు మీరు. ఈ వలను కడిగిన వాడు మనిషిని కడగగలవాడు అని నమ్మి వాళ్ళని నా వెంబడి రండి అన్నాడు. మన విశ్వాసం ఎలా ఉంటుందంటే, మేము చెప్పినా వినరండి, మేము చెప్పినా మారరండి, మేము చెప్పినా రారండి. రావటమైనా వినటమైనా మారటమైనా వాళ్ళ వంతు, చెప్పటం మాత్రం మన వంతు. రావటమైనా మారటమైనా వినటమైనా ఎవరి వంతు? అది వాళ్ళ వంతు. కానీ చెప్పటం ఎవరి వంతు? మన వంతు. వేసి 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 ఖాళీ వలె నిండబడింది కదా మనుష్యుడేపాటివాడు. దేవుని మాటకు చేపలు పరిగెత్తుకుని వస్తే మనుష్యుడే పాటివాడు. దేవుని మాటకు చేపలు తల వంచితే మనుష్యుడే పాటివాడు. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రతి దినము మనల్ని మనం కడుక్కొని వారమై ఏం చేయవారమై ఉండాలి. ఒకవేళ అపవిత్రతను బట్టి దేవుణ్ణి సమీపించలేకపోతున్నామేమో, అయోగ్యతను బట్టి దేవుణ్ణి సమీపించలేకపోతున్నామేమో, మనకి దేవునికి మధ్య అడ్డుగోడ వచ్చేసిందేమో, ఈ అడ్డుగోడను మనం ఏం చేసుకోవాలి? కడుగుకోవాలి. అందుకే హిస్సోపుతో నన్ను కడగమన్నాడంటే ఎవరండి? ఎవరైనా హిస్సోపుతో నన్ను కడుగు యేసయ్యా, హిమము కంటే నన్ను తెల్లగా మార్చయ్యా. ఎందుకంటే నేను అపవిత్రమైపోయానయ్యా, పాపంలో పడిపోయానయ్యా, లోకంలో పడిపోయానయ్యా. నువ్వు కడిగితే మరలా నేను హిమమవుతాను, నువ్వు కడిగితే మరలా తిరిగి తెల్లనవుతాను, నువ్వు కడిగితే మరలా నేను నీకు వాడబడతాను. కడగబడిన అనుభవంలోకి మనం ఏం చేయాలి? రావాలి. దేనితో కడుగుకోవాలి? నెల నెల యేసు రక్తంతో కడుగుకుంటున్నాం. ప్రతి దినము దేవుని వాక్యం అనే ఉదక స్నానము చేత మనం కడగబడాలి. లేఖనము ఏమి చెప్పుచున్నది? వాక్యం అనే ఉదక స్నానం అంటే, స్నానం అంటే ఎక్కడ చేస్తారు? తలక, చేతిక, కాళ్ళక? నిలువెల్లా వాక్యం మనలో పనిచేయాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇది మూడు విషయాలు పోయిన వారం చెప్పుకున్నాం. నాలుగో విషయం దగ్గరికి వచ్చినప్పుడు వారు సామర్థ్యం కలిగినటువంటి వారని రాయబడి ఉంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతి సంఘానికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము.
నీవు అనేక సాక్షుల ఎదుట
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగించుము. దేవుడు ప్రకటించే పని ఎవరికి అప్పగిస్తాడంటే సామర్థ్యం కలిగిన నమ్మకస్తులైన వారికి అప్పగిస్తాడు.